Chandrababu గారి విజన్ చాలా పెద్ద ప్లానింగ్తో ముందుకెళ్తోంది. అది ఆషామాషి విజన్ కాదు. మొత్తం నిరుపేద అందరూ కోటీశ్వరులుగా మారిపోబోతున్నారు. ఇది మొత్తం రాష్ట్రం అంతా ఒకేసారి తాను ఒక్కడిని అయితే చేయలేరు కాబట్టి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలకు అప్పచెప్పారు ఆ బాధ్యతల్ని. ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒక కమిటీ వేస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క విజన్ అమలు కాబోతోంది. ఆ కమిటీలో ఎమ్మెల్యే చైర్మన్గా ఉంటారు, అలాగే దాంతోపాటు అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఉంటారు, నలుగురు అధికారులు కూడా ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, సచివాలయ సిబ్బంది ఒక నలుగురు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఇప్పటికే ఒక సర్వే పూర్తి చేసేశారు. ఎవరు అక్కడ తక్కువగా అంటే నిరుపేదలు ఎవరున్నారు అనేది అందులో కూడా 2-3 కేటగిరీలుగా డివైడ్ చేశారు. మరి అతను కంప్లీట్ ప్యూర్ ఎవరు, పూర్ ఫ్యామిలీ ఎవరు, అంతకుమించి ఎవరు, సెకండ్ కేటగిరీ పూర్ ఫ్యామిలీ ఎవరు, థర్డ్ ఎలా, ఫోర్త్ ఎలాగని. అయితే ఇప్పుడు వీళ్ళందరి బాధ్యతలు కూడా ఆ నియోజకవర్గ చైర్మన్ ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యే హోదాలో ఆయనకు అప్పచెప్తారట. అంటే ఆయన చెప్పేది ఒకటే, ఇప్పుడు తాజాగా చెప్పింది ఏంటి అంటే ఇక నుంచి అందరికీ కూడా కష్టపడేలాగా నిర్ణయాలు తీసుకుంటారు అనేది. అంటే ఇప్పుడు మరి ఎవరు కష్టపడట్లేదా? చేపలు పట్టడం నేర్పిస్తాము, చేపనిచ్చేస్తే వండుకు తినేస్తున్నారు అనేది. ఇంకా నయం వండుకు తినేస్తున్నారా అనేదైనా చెప్పి తెలిసింది వాళ్ళకి. కొంతమంది డబ్బులున్న వాళ్ళు ఆ వండుకుని కూడా తినట్లేదు, వండున్నదాన్ని తెచ్చుకుంటున్నారు. అంటే ఓకే, వాళ్ళు ఈ కేటగిరీలోకి రారు, అది పక్కన పెట్టేద్దాం. కానీ మరి ఇప్పటి వరకు నిరుపేదలు అనే వాళ్ళు ఎప్పుడూ అలాగా వండింది తెచ్చుకొని తినరు, అలాగే ఎవరో చేపిస్తే కూడా తినేరు. వాళ్ళు కష్టపడి సంపాదించుకుని మాత్రమే వండుకొని తింటారు ఎక్కువ శాతం పేద ప్రజలు. ఇంకా మరి కొత్తగా ఇప్పుడు మేము వాళ్ళకి చేపను పట్టుకోవడం నేర్పిస్తాము అంటే ఎలా బ్రతకాలో నేర్పించడం అనేది. చేపను పట్టుకోవడం మీన్స్ ఏంటంటే ఎలా బతకాలో నేర్పిస్తాము అనేది ఆయన చెబుతున్నమాట. నిరుపేదలందరికీ ఎలా బతకాలో తెలియకుండానే వాళ్ళు ఈ స్థాయికి వచ్చారా? ఇన్ని రోజులు బతికారా? పేదవాళ్ళు గాలి పీల్చుకుని అయితే బతికారు కదా. వాళ్ళు కూడా వండుకు తింటారు, కష్టపడతారు, కాయ కష్టం చేసుకుంటారు, ఏ కూలి పనికో వెళ్తారు, రోజుకి 200, 300, 500 వాళ్ళకి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు చేసే పనికి తగ్గట్టుగా డబ్బులు తెచ్చుకుంటారు. ఇప్పుడు కొత్తగా వాళ్ళని కోటీశ్వర్లు చేసేయడం అంటే బాబుగారు చెప్తున్న దాని ప్రకారం రేపు ఉగాది నుంచి కొన్ని కుటుంబాలని దత్తత ఇచ్చేస్తారు కొంతమంది పారిశ్రామికవేత్తలకు, ఎన్ఆర్ఐలకు. వాళ్ళు పరిశ్రమలు పెట్టించి ఈ పేదల్ని అందులో భాగస్వాములుగా చేసి వీళ్ళకి దినసరి వేతనంతో పాటు ఆ పరిశ్రమలో షేర్ కూడా ఇస్తారు, భాగస్వామిగా కూడా చేస్తారు అనేది ప్రభుత్వం చెబుతున్న మాట. అది ఎంతవరకు దాని విధి విధానాలు ఏంటనేది ఒకసారి ఆచరణలోకి వచ్చిన తర్వాత కానీ పూర్తిగా క్లారిటీ రాదు. అందుకే ముందుగా సర్వే చేశారు మొత్తం అంతా, ఎవరు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. ఇందులో భాగంగా రాష్ట్రంలో 35 లక్షల మంది పేదలు ఉన్నారట. తొలి విడతలో 20 లక్షల మందిని, రెండో విడతలో 15 లక్షల మందిని పేదరికం నుంచి కంప్లీట్గా దూరం చేసేస్తారట. వారిని ఎవరైనా దత్తత తీసుకునేందుకు ముందుకొస్తే ఏటా ఉగాది రోజున అవార్డులు కూడా ఇస్తారట. అంటే మనుషుల్ని ఇప్పుడు ఆ గ్రామంలో నిరుపేదలు ఉన్నారు, వాళ్ళని మీరు దత్తత తీసేసుకోండి అని చెప్పి ఒక ఎన్ఆర్ఐకి దత్తత ఇచ్చేస్తారు ముఖ్యమంత్రి గారు.
అసలు వీళ్ళని ఆయన ఎవరికో దత్తత ఇవ్వడం ఏంటో కాన్సెప్ట్ అదే, అది ఏంటి అనేది క్లారిటీ రావాలి. ఎవరు ఎవరిని ఎవరికి దత్తత ఇచ్చేస్తారు అనేది. దత్తత ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళతో ఎలాంటి పనులు చేయించుకుంటారు? ఎవరైతే వీళ్ళని కూర్చోబెట్టి అయితే పోషించరు కదా. ఒక ఎన్ఆర్ఐ నా దగ్గర కోట్లు ఉన్నాయని చెప్పి ఒక గ్రామంలో నిరుపేదకి అందులో ఒక లక్ష రూపాయలు ఎంత ఇచ్చి నువ్వు తిను బాబు అంటాడా? అనడు. ఇన్వెస్ట్ చేస్తాడు అతని మీద, అంటే అతనితో పని చేయించుకుంటాడు. అదే చేపలు పట్టడం నేర్పడం అంటే. మరి ఇప్పటివరకు నిరుపేదలు అందరూ చేసేది అదే కదా. ఇప్పుడు అందరూ ఎవరైనా చేసేది అదే కదా. నేను చేసినా, మీరు చేసినా, ఎవరు చేసినా, ఎవరైతే కూర్చునైతే కొంతమంది ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. అడ్డగోలుగా బతికే వాళ్ళు, అడ్డగోలు సంపాదన చేసేవాళ్ళు, అక్రమ సంపాదన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. కానీ 90% కష్టపడే బతుకుతారు చాలామంది. ఆ కష్టంతోనే 4 రూపాయలు సంపాదించుకుంటారు. ఇప్పుడు కొత్తగా మరి ఈ P4 విధానం ఏంటో, నియోజకవర్గానికి ఒక విజన్ ప్లాన్ ఏంటో, అంటే చేపల్ని ఇచ్చేస్తే తినేస్తారు, రేపొద్దున చేపలు ఇవ్వడం ఆపేస్తే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, అందుకని చేపలు పట్టుకుని తినడం నేర్పిద్దాం అన్నారు. అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఆగిపోతే వాళ్ళు బతకలేరు, అందుకని ఇప్పటి నుంచే ఇది నేర్పుతున్నామంటే రేపొద్దున ఇంక సంక్షేమ పథకాలు ఎవరైనా దాని అర్థం లేదా ఈ చేపలు పట్టడం నేర్పించి నిరుపేదలను కూడా కోటీశ్వరులుగా మార్చేస్తామని చెబుతున్న నేపథ్యంలో వీళ్ళందరికీ రేపొద్దున తెల్ల రేషన్ కార్డులు కట్ అయిపోతే, ఇప్పుడు నిరుపేదలు ఉన్నారు 30 లక్షల మంది అని చెప్తున్నారు, తెల్ల రేషన్ కార్డు కట్ అయిపోతే ఇంకా అప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరమే ఉండదు కదా ప్రభుత్వానికి. రేపొద్దున ఎవరు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా పేదరికం నుంచి బయటపడేయడం అనేది తప్పు లేదు. నిజంగా వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోతే అందరూ కూడా ఇంకా అసలు పేదరికం అనేదే ఉండదు. అప్పుడు కార్మికులు అనేవాళ్లే ఉండరు. అప్పుడు కార్మికులకి చట్టాలు కూడా అవసరం ఉండదు. కార్మికులే లేనప్పుడు ఇంకా కార్మిక చట్టాలు ఎవరి కోసం ఉండాలి? ఒకవేళ ఇంకా తెల్ల రేషన్ కార్డులు ఎవరి కోసం ఉండాలి? వాళ్ళందరూ కోటీశ్వర్లు అయిపోతే, వాళ్ళందరూ పేద తరగతి నుంచి దిగువ పేద తరగతి నుంచి మధ్య తరగతికో ఎగువ తరగతికో వెళ్ళిపోతే ఇంకా రేషన్ కార్డులు ఎందుకు, వాళ్ళకి రేషన్ బియ్యం ఎందుకు, పథకాలు ఎందుకు, సంక్షేమం ఎందుకు, ఇవన్నీ ఏం ఉండవేమో. మొత్తానికి ఏదో పెద్ద ప్లానింగ్తోనే ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అది ఏంటి, ఎలా ఉంటుంది అనేది రేపు ఉగాది తర్వాత ఆచరణలోకి వచ్చిన తర్వాత ఎంతమంది మన చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళు కోటీశ్వర్లు అయిపోయి మన కళ్ళ ముందు తిరుగుతారో చూసి అప్పుడు డిసైడ్ అవ్వాలి ప్రజలు కూడా.